అజగవ సాహితీ ఛానల్కు స్వాగతం. చాలా కాలం క్రితం మనం భ్రమక పదాలున్న ఓ పొడుపు పద్యం చెప్పుకున్నాం. పొడుపు పద్యం అంటే పొడుపు కథలున్నటువంటి పద్యం. భ్రమక పదాలు అంటే అటు నుండి ఇటు చదివినా ఇటు నుండి అటు చదివినా ఒకేలా ఉండే పదాలు. మనం ఇంగ్లీష్లో palindromes అంటాం కదా, అటువంటివన్నమాట. మేడం, మలయాళం మొదలైనవి ఇంగ్లీషు భ్రమక పదాలైతే జలజ, మిసిమి, కందకం మొదలైనవి తెలుగులో ఉన్నటువంటి భ్రమక పదాలు. మన ప్రాచీన కవులకు ఇటువంటి పదాలను పద్యాలలో పొడుపులుగా విడుపులుగా పెట్టి చెప్పడం ఓ సరదా. ఇటువంటి ఓ పద్యాన్ని ఇది వరకు ఒకటి చెప్పుకున్నాం, ఈరోజు మరొకటి చెప్పుకుందాం. ఆ పాత పద్యం లింకు కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. ఇక ఈనాటి పద్యం చెప్పుకునే ముందు నాదో చిన్న మాట. మీలో ఎవరికైనా సాహితీ సంబంధమైన విషయాల గురించి నా సహాయం కావలసి వస్తే rajanptsk@gmail.comకు ఈమెయిల్ చేయండి. అలానే సాహితీ సేవకు మీ వంతు సాహితీ పోషణ చెయ్యాలి అనుకుంటే 9949121544 నెంబర్కు మీ మనసుకు నచ్చినంత నగదును ఫోన్పే లేదా జీపే చేయండి. ఇక ఈనాటి పొడుపు పద్యం చెప్పుకుందాం. Pardha Sankarulela పైకొని పెనగిరి పతిబాసి ఛాయ ఏ పగిది నుండే చింత చిగురునందు చెలగెడి రుచి ఏది స్త్రీ ప్రౌఢతను చాటి చెప్పునేది తపసుచేనేమిటి తనకు సాధింపంగ ధర్మవ్యాధుడెవరు ధరణిలోన అతివకందమునిచ్చు నది ఏది మహిలోన జీవంతి అనిదేని చెప్పుచుంద్రు అన్నిటికి జూడ మూడేసి అక్షరములు ఈవలావల జూచిన ఏకవిధము చిత్త భవభంగ శివలింగ చిన్మయాంగ వృషతురంగ శుభాంగ గౌరీశలింగ. ఇది ఆ పొడుపు పద్యం. ఈ పద్యంలో కొన్ని గణదోషాలున్నా అవేమీ మన పొడుపు కథలకు అడ్డురావు. ఈ పొడుపు పద్యంలో మొత్తం 8 పొడుపులున్నాయి. ఆ పొడుపుల విడుపులన్నీ కూడా మూడేసి అక్షరాలతోనే ఉంటాయని చెబుతున్నాడు మన కవిగారు. అంతేకాదు, ఈవలావల జూచిన ఏకవిధము అంటున్నాడు. అంటే ఆ మూడక్షరాల పదాలన్నీ ఇటు నుండి అటు చదివినా అటు నుండి ఇటు చదివినా ఒకేలా ఉంటాయన్నమాట. ఇక ఆ పొడుపులకు విడుపులేమిటో చూద్దాం. మొదటిది Pardha Sankarulela పైకొని పెనగిరి. అర్జునుడు శివుడు దేని గురించి ఒకరిపై ఒకరు కలియబడ్డారు? మనలో చాలామందికి కిరాతార్జునీయం ఘట్టం తెలిసే ఉంటుంది. అర్జునుడు పాశుపతాస్త్రం కోసమని తపస్సు చేయడం, శివుడు అర్జునుడిని పరీక్షించడం కోసమని ఒక కిరాతకుడి రూపంలో రావడం, ఒక మాయావరాహాన్ని సృష్టించి అర్జునుని మీదకు పంపించడం, అర్జునుడు ఆ వరాహాన్ని బాణంతో కొట్టే సమయంలోనే శివుడు కూడా దానిని బాణంతో కొట్టడం, ఆ వరాహాన్ని నేను కొట్టానంటే నేను కొట్టానని ఇద్దరూ గొడవపడటం, చివరికి అర్జునుణ్ణి స్వామి అనుగ్రహించడం. ఇది కిరాతార్జునీయం కథ.
అంటే అర్జునుడు శివుడు దేని గురించి గొడవపడ్డారు అంటే ఒక వరాహానికి గొడవపడ్డారు. వరాహము అంటే పంది. సంస్కృతంలో దానికున్న మరో పేరు కిటి. అంటే అర్జునుడు శివుడు కిటి కోసమని చెప్పి గొడవపడ్డారు. అందుకే దీని సమాధానం కిటికి అంటే కిటి గురించి అని. ఈ కిటికీ అన్నది భ్రమక పదం. అటు నుండి ఇటు చదివినా ఇటు నుండి అటు చదివినా ఒక్కలానే ఉంటుంది. ఇక రెండవ పొడుపు పతిబాసి ఛాయ ఏ పగిది నుండే. ఛాయాదేవి సూర్యుని భార్య, సంజ్ఞాదేవి యొక్క స్వరూపం. సంజ్ఞాదేవి ఒకానొక సమయంలో భర్త వేడిమిని భరించలేక పుట్టింటికి వెళ్ళిపోయింది. అటుపై మళ్ళీ భర్తను చేరుకోవడం కోసమని ఆడగుర్రం రూపంలో తపస్సు చేసింది. ఆడగుర్రానికున్న మరో పేరు బడబ. అంటే పతిబాసి ఛాయ ఏ పగిది నుండే అన్న పొడుపుకు విడుపు బడబ. ఇక మూడవది చింత చిగురునందు చెలగెడు రుచి ఏది. ఇది సులభంగా చెప్పేసేదే. చింత చిగురు రుచి ఏంటి? పులుపు. అంటే ఈ పొడుపుకి విడుపు పులుపు. తరువాత నాలుగవది స్త్రీ ప్రౌఢతను చాటి చెప్పునేది. స్త్రీ యవ్వనంలోకి ప్రవేశించిందని ఎలా చెప్పడం అన్నది పొడుపు అయితే దానికి విడుపు కులుకు. కులుకు అంటే వయ్యారంగా కదలడం. అంటే ఆడవారు వయ్యారంగా కదిలే విధానాన్ని బట్టి వారి ప్రౌఢత్వాన్ని చెప్పవచ్చన్నమాట. ఇక ఐదవది తపస్సుచేనేమిటి తాను సాధింపంగా. తపస్సు చేత సాధించేది ఏమిటి అన్నది పొడుపు. దానికి విడుపు మహిమ అంటే గొప్పతనం. తపస్సు చేయడం ద్వారా మహర్షులు కావచ్చు, మహాత్ములు కావచ్చు, గొప్పదనాన్ని పొందుతారు. అందుకే ఈ పొడుపుకి విడుపు మహిమ. ఇక ఆరవ పొడుపు ధర్మవ్యాధుడెవరు ధరణిలోన. ఈ ధర్మవ్యాధుని వృత్తాంతం మనకు మహాభారతం అరణ్య పర్వంలో వస్తుంది. ఈ ధర్మవ్యాధుడు మాంసం అమ్ముకుని జీవించే ఓ కటికవాడు, కానీ ధర్మాత్ముడు. అంతటి మహాత్ముడు కనుకనే మార్కండేయ మహర్షి ఈ ధర్మవ్యాధుని కథను ధర్మరాజుకు చెబుతాడు. అంతటి ప్రసిద్ధి ధర్మవ్యాధునిది. కనుక ధర్మవ్యాధుడెవరు ధరణిలోన అన్న పొడుపుకు విడుపు కటిక అంటే కటికవాడన్నమాట. ఇక ఏడవ పొడుపు అతివ కందమునిచ్చు నది ఏది మహిళోన. అతివలకు అంటే ఆడవాళ్లకు అందాన్నిచ్చేది ఏమిటి అన్నది పొడుపు. దానికి విడుపు వలువ అంటే వస్త్రం. అంటే అందమైన బట్టలు స్త్రీలకు మరింత అందాన్ని తీసుకువస్తాయన్నమాట. ఇక ఆఖరుదైన ఎనిమిదవ పొడుపు జీవంతి అనిదేని చెప్పుచుంద్రు. జీవంతి అన్న మాటకు పాలకూర అని, జీవంతిక అన్న మాటకు తిప్పతీగ అని అర్థాలున్నాయి. కానీ జీవంతి అంటే ప్రధానంగా చెప్పుకోవాల్సింది మాత్రం కరకకాయని. మనం కరక్కాయ అని పిలుస్తాం కదా.
ఆయుర్వేదంలో కరక్కాయకున్నటువంటి ప్రాశస్యం అంతా ఇంతా కాదు. కరక్కాయ త్రిదోషాలను పోగొడుతుంది. అలానే జీర్ణవ్యాధులను నయం చేస్తుంది, తలనొప్పి తగ్గిస్తుంది, గుండె జబ్బులు, కంటి రోగాలు తగ్గిస్తుంది. మూర్ఛరోగానికి చికిత్సలో కూడా కరక్కాయనే వాడతారు. ఇక దగ్గుకైతే కరక్కాయని మించిన మందు లేనే లేదు. ఇన్ని విధాలుగా మనిషికి మంచి చేస్తుంది కనుకనే కరక్కాయను జీవంతి అంటారు. కనుక జీవంతి అని దేని చెప్పుచుంద్రు అన్న పొడుపుకు విడుపు కరక. ఇప్పుడు ఈ పద్యంలో ఉన్న 8 పొడుపులకు వరుసగా విడుపులు చెప్పుకుంటే కిటికి, బడబ, పులుపు, కులుకు, మహిమ, కటిక, వలువ, కరక. ఇవి ఆ 8. ఈ 8 పదాలు కూడా భ్రమక పదాలు. ఎటు నుండి ఎటు చదివినా కూడా ఒకలానే ఉంటాయి. ఇటువంటి పద్యాలు కేవలం సరదా కోసం మాత్రమే కాదు, పురాణ కథలు, వైద్యం, సంఘజీవనం ఇలా ఎన్నో విషయాలు తెలుసుకోవడానికి ఇవి మనకు ఉపయోగపడతాయి. మన తీయనైన తెలుగు భాషకు మరొక్కసారి నమస్కరించుకుంటూ స్వస్తి. మీ rajan PTSK.
Ajagava అంటే అక్షరాన్ని పుట్టించిన పరమశివుని ధనస్సు పేరు. మన అజగవ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. సాహితీ మధురిమలను ఆస్వాదించండి, ఆనందించండి, మమ్మల్ని ఆశీర్వదించండి.